హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ముంబై ఇండియన్స్ వర్సెస్ యూపీ వారియర్స్ మధ్య మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ఘనమైన విజయాన్ని సాధించి పాయింట్ టేబుల్స్లోకి రెండో ప్లేస్కి అయితే మూవ్ అయింది. సో ఇక 90% ఆఫ్ ప్లే ఆఫ్ ఛాన్సెస్ అయితే పెరిగాయి. మరి ఈరోజు మ్యాచ్ నెంబర్ 17 మన గుజరాత్ జైంట్స్ వర్సెస్ ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య మ్యాచ్ అయితే ఉంది. సో ఎవరిని విజయం వరిస్తుంది అనుకుంటున్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు గుజరాత్కి చాలా కీలకమైన మ్యాచ్. గుజరాత్ కనుక ఒకవేళ గెలిస్తే మళ్ళీ పాయింట్ టేబుల్స్ తారుమారయ్యే అవకాశాలు లేకపోలేదని చెప్పుకోవచ్చు. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఫ్యూ ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి గైస్. ముందుగా ఐపీఎల్ అప్డేట్స్ ఏంటంటే, ఐపీఎల్ అప్డేట్స్ ఈరోజు ఇప్పుడు 11 అయింది already time. Sun Risers Hyderabad matches 2 matches ఉన్నాయి కదా, వైజాగ్లో ఒకటి, హైదరాబాద్లో ఒకటి. 23rd of March Rajasthan రాయల్స్తో జరిగేటువంటి మ్యాచ్ హైదరాబాద్లో ఉంది కదా, ఉప్పల్లో. ఈ మ్యాచ్కి సంబంధించిన టికెట్లు, అదేవిధంగా 27th రోజు లక్నోలో ఉంది కదా, వైజాగ్లో, ఈ మ్యాచ్కి సంబంధించిన టికెట్లు జొమాటో వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి డిస్ట్రిక్ట్స్ యాప్లో ఆన్లైన్ విక్రయాలు చేస్తామని చెప్పారు. అయితే ఇది ప్రింట్ ఎక్కడ ఎలాంటి కేంద్రాల్లో తీసుకోవాలనేది ఇంకా వివరాలు వెల్లడించకపోవడం వల్ల ఎస్ఆర్హెచ్ అంటే హెచ్సిఏ పైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఫ్యాన్స్. మరి ఈ వివరాలు ఎంత త్వరగా వెల్లడైతే అంత మంచిది. అదేవిధంగా ఆర్సీబీ ఫ్యాన్స్ ఎవరన్నా ఈ వీడియో చూస్తున్నట్టయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Why because మీకు జేకబ్ పటేల్ మొత్తానికి మళ్ళీ ఇంజరీ కన్సర్న్ నుంచి రికవర్ అయ్యాడు. సో తను మ్యాచ్కి అయితే అంటే టోర్నమెంట్కి అయితే ఐపీఎల్ టోర్నమెంట్కి అయితే అవైలబుల్లోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. అదేవిధంగా బ్రెండన్ కార్డ్స్కి రీప్లేస్మెంట్గా ఎస్ఆర్హెచ్ వాళ్ళు ముల్డర్ని తీసుకోవడం జరిగింది. ఇది పర్ఫెక్ట్ రీప్లేస్మెంట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బ్రెండన్ కార్డ్స్ ఇటు వికెట్లు తీస్తాడు, అటు బ్యాటింగ్ చేస్తాడు. సేమ్ ముల్డర్ కూడా అదే రీతిగా చేస్తాడని చెప్పుకోవచ్చు. మంచి ఆల్రౌండర్ని పికప్ చేసుకున్నారు. సో వికెట్ టేకింగ్ బౌలర్ మనందరికీ తెలిసిందే. ఇప్పుడు మనమైతే ఛాంపియన్స్ ట్రోఫీలో చూస్తూ వస్తున్నాం, చూసాం. సో మరి T20 ఫార్మాట్లో ఏ మేరకి ఆకట్టుకుంటాడు అనేది కూడా చూడాల్సిన అంశం ఎంతైనా ఉంది. నెక్స్ట్ ఇప్పుడు శ్రీలంక South Africa, India ఈ మూడు టీమ్స్ ఉమెన్స్ ఏప్రిల్ మేలో ట్రై సిరీస్ ఆడబోతున్నాయి గైస్. ఈ ఏప్రిల్ మేలో మే 11th final ఉండబోతుంది. April 27th Sri Lanka versus India, April 29th India versus South Africa, April 1st, sorry, May 1st, May 1st వచ్చేసి Sri Lanka versus South Africa, May 4th Sri Lanka versus India, May 6th India versus South Africa, May 8th India, sorry, Sri Lanka versus South Africa and May 11th final. So ఇది ట్రై సిరీస్కి సంబంధించిన స్కెడ్యూల్. అయితే ఈ అన్ని మ్యాచెస్ అయితే కొలంబో ప్రేమదాస స్టేడియంలో జరగబోతున్నట్టు మనకి తెలుస్తోంది. సో మరి చూద్దాం, ఎందుకంటే ఇది ఈ ఇయర్ ఓడిఐ వరల్డ్ కప్ ఉంది కదా, సో దీనికి సంబంధించింది మంచి సన్నాహకంగా ప్రాక్టీస్ అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move to the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న ముంబై ఇండియన్స్ స్టార్ట్ అయితే చేదు ఆరంభం దక్కింది ముంబై ఇండియన్స్కి. యూపీ వారియర్స్కి శుభారంభం దక్కింది. ఎందుకంటే Grace Harris and Georgia Voll last మ్యాచ్లో గుజరాత్ జెయింట్స్తో జరిగినటువంటి మ్యాచ్లో ఏదైతే తప్పు చేసిందో అది పునరావృతం చేయకుండా దీప్తి శర్మ ఓపెనింగ్ ఆర్డర్ మార్చింది ఈసారి. కిరణ్ నవ్గిరే ఎలాగో స్ట్రగుల్ అవుతుంది తన ఫామ్, ఎందుకు స్టార్ట్స్ ఒకవేళ మంచిగా వస్తే అపోజిషన్పై ప్రెషర్ పెట్టవచ్చు అన్న సిద్ధాంతాన్ని నమ్మి ఆ సిద్ధాంతంగానే ఈ ప్రయోగం చేసింది. ఇది సత్ఫలితం అయితే ఇచ్చింది యూపీ వారియర్స్కి అని చెప్పుకోవచ్చు. సో అనుకున్నట్టుగానే వీళ్ళకి పవర్ ప్లే ముగిసే సమయానికి 50 స్కోర్ ఉండింది. చాలా వరకు బౌండరీస్ అటాక్ చేస్తూ వచ్చారు. ప్రతి ఓవర్లో minimum to minimum 2 to 3 boundaries అయితే సాధిస్తూ వచ్చారు. సో పవర్ ప్లే ముగిసే సమయానికి 50. స్ట్రాటజీ టైం అవుట్ తీసుకున్నారు. ఎప్పుడైతే స్ట్రాటజీ టైం అవుట్ తీసుకున్నారో ఒక ఓవర్ బౌండరీస్ వెళ్ళినా కానీ ఎయిత్ ఓవర్ నుంచి స్టార్ట్ అయ్యాయి నా స్వామిరంగా. వికెట్స్ మాత్రం మామూలుగా లేవు గైస్. స్టార్టింగ్ గ్రేస్ హ్యారిస్ వికెట్ ఎప్పుడైతే తీసుకున్నారో ఇక మెల్లి మెల్లిగా వికెట్స్ అయితే పడుతూ వచ్చాయి. సో 74 రన్స్ పార్ట్నర్షిప్కి బ్రేక్ అయింది. ఈ పార్ట్నర్షిప్ని బ్రేక్ చేసింది హేలీ మ్యాథ్యూస్. హేలీ మ్యాథ్యూస్కి పవర్ ప్లేలో ఈసారి బౌలింగ్ ఇవ్వలేదు. ఎందుకంటే అగేన్స్ట్ యూపీ వారియర్స్ ఫస్ట్ సారి ఆడినప్పుడు చాలా రన్స్ లీక్ చేసింది కాబట్టి, సో ఆ తప్పుని పునరావృతం చేయొద్దన్న ఉద్దేశంతో బౌలింగ్ చేంజెస్ చేసిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత స్కివర్ బ్రంట్కి ఎన్ని thanks చెప్పుకున్నా తక్కువ. ఎందుకంటే ఒకవేళ జార్జియా వోల్ వికెట్లు పడుతున్నా కానీ తన అటాకింగ్ బ్యాటర్ మనందరికీ తెలిసిందే. సో జార్జియా వాల్ని ఎప్పుడైతే క్లీన్ బౌల్ చేసిందో Sciver Brunt, "You miss, I hit." So అక్కడి నుంచి స్కోర్ బోర్డ్ అనేది చాలా మందగించిందని చెప్పుకోవచ్చు. 55 రన్స్ వేసి అవుట్ అయింది. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వెనుదిరిగారు. కానీ బృందా దినేష్తో కలిసి దీప్తి శర్మ 20 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పినా కానీ క్రీజ్లో టైం స్పెండ్ చేయలేకపోయింది. అంతో ఇంతో 150 వరకు స్కోర్ వచ్చిందా అంటే అది సోఫీ ఎక్లెస్టన్ వల్లనే అని చెప్పుకోవచ్చు. షినెల్ హెన్రీ ఏ మాత్రం ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు. చాలా హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి తన మీద. సో తను మాత్రం ఏం ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు. సిక్స్ కొట్టిన నెక్స్ట్ బాల్కే క్యాచ్ అవుట్. ఎంత ఫాస్ట్గా వచ్చిందో అంతే ఫాస్ట్గా పెవిలియన్ వైపు వెళ్ళాల్సి వచ్చింది. So strategy time out, second strategy time out తీసుకున్నా కానీ యూపీ వారియర్స్ యొక్క స్ట్రాటజీస్ ఏం మారలేదని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి 150కి అయితే రిస్ట్రిక్ట్ చేయగలిగింది. అమేలియా కేర్ 5 for 38 ఇచ్చింది, 5 వికెట్స్ తీసుకుంది. ఆ తర్వాత Hayley Matthews 2 for 25. Next బ్రంట్కి ఒక వికెట్, పర్మికా సిసోడియాకి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఎక్స్ట్రాస్ 6 ఎక్స్ట్రాస్ ఇచ్చారు. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన ఎంఐ, ఈసారి ఎంఐ ఒక ప్రయోగం చేసింది ఏంటంటే యస్తికా భాటియా ఫామ్తో స్ట్రగుల్ అవుతుంది కాబట్టి వీళ్ళు కూడా ఒక ప్రయోగం చేశారు, అదే అమేలియా కేర్ రూపంలో. కానీ అమేలియా కేర్ స్టార్ట్ అందించలేకపోయింది. అంటే తనకు పర్సనల్గా ఎక్కువగా స్కోర్ అయితే చేయలేకపోయిందని చెప్పుకోవచ్చు. బట్ స్టార్ట్ అయితే పర్వాలేదు. యస్తికా భాటియా వర్సెస్ హేలీ మ్యాథ్యూస్ పార్ట్నర్షిప్తో పోలిస్తే ఇది కొంచెం బెటర్ అనిపించింది. సో 24 రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది స్టార్టింగ్లో. బట్ షినెల్ హెన్రీ బౌలింగ్లో అమేలియా కేర్ 10 రన్స్ వేసి అవుట్ అయింది. ఆ తర్వాత ఇద్దరు కలిసి 92 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు, బ్రంట్ అండ్ హేలీ మ్యాథ్యూస్. హేలీ మ్యాథ్యూస్ ఫామ్లో ఉంది. యూపీ వారియర్స్తో ఫస్ట్ సారి చేసినప్పుడు 60+ రన్స్ వేసింది. ఈసారి కూడా 68 రన్స్ వేసింది. సో ఇద్దరు కలిసి 92 రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. అయితే 37 రన్స్ వేసి బ్రంట్ అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. వరుసగా వికెట్లు పడుతూ వచ్చాయి. మళ్ళీ 4 వికెట్స్ పడ్డాయి. అంటే 68 రన్స్ వేసి ఎప్పుడైతే హేలీ మ్యాథ్యూస్ అవుట్ అయిందో హర్మన్ప్రీత్ కౌర్ షాట్కి ట్రై చేసి తాను అవుట్ అవ్వడం, కానీ మరో వికెట్ పడుతుందన్న ఉద్దేశంతో అజాగ్రత్తతో ఉన్న యస్తికా భాటియా దగ్గరికి వెళ్ళి అమన్జోత్ కౌర్ వెళ్ళి మాట్లాడడం, గేమ్ కంట్రోల్లో ఉంది అని చెప్పడం వల్ల పర్వాలేదు, సింగిల్స్తో స్ట్రైక్ రొటేట్ చేస్తూ బౌండరీస్తో కన్సిడర్ చేశారని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి 18.3 ఓవర్స్లో మ్యాచ్ విన్ అయితే అయిపోయిందని చెప్పుకోవచ్చు. సో 151 రన్స్ని 18.3 ఓవర్స్లో ఛేదించేశారు. ఇక వికెట్స్ కనుక చూస్తే 2 for 11 grace హ్యారిస్కి రావడం జరిగింది. ఆ తర్వాత ఒక వికెట్ వచ్చేసి హెన్రీకి, ఒక వికెట్ వచ్చేసి క్రాంతి గౌడ్కి రావడం జరిగింది. క్రాంతి గౌడ్ తీసుకున్న వికెట్ ఎవరిదో కాదు గైస్, హేలీ మ్యాథ్యూస్దే. సో ఇక player of the match award అయితే నో డౌట్, నో సర్ప్రైజ్. నేను అనుకున్నాను అమేలియా కేర్కి వస్తుందేమో అని, కానీ అది జరగలేదు. 50 చేసింది అండ్ 2 వికెట్లు కూడా తీసింది కాబట్టి సో తనకే player of the match award అయితే రావడం జరిగింది హేలీ మ్యాథ్యూస్కి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.